గత 2000 సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు ఆ యొక్క కల్వరిగిరిలో ఆ క్రయం చెల్లించినాడు. మనమందరూ కూడా పాపులమే. ఎందుకు వచ్చింది ఈ భయం అంటే పాపం చేయబట్టి. పాపం ఏం చేస్తుందంటే మనుషులు భయం తీసుకొస్తుంది. కాబట్టి మొదటి మానవుడు ఆదాము అనే మానవుడు పాపం చేసినాడు, ఆజ్ఞాతిక్రమించినాడు. ఆ పాపమే, ఆ యొక్క రక్తమే మనం అందరం కూడా మరి అనుభవిస్తున్నాం. కాబట్టి ఇది జన్మ పాపము, ఊహ తెలిసిన తర్వాత చేసేది కర్మ పాపము. ఈ జన్మ కర్మ పాపములు మానవుడి నిత్య నరకాన్ని నడిపిస్తుండగా నిత్య నరకం నుంచి విడిపించడానికి నిన్ను నన్ను సృజించిన సృష్టికర్తైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి గత 2000 సంవత్సరాల క్రితము మానవతలకు వచ్చి మనం చేతులతో చేసిన పాపానికి ఆయన చేతులకు శీలలు, మనం కాళ్ళతో చేసిన పాపానికి ఆయన కాళ్ళకు శీలలు, మనం హృదయాలోచన ద్వారా చేసిన పాపానికి ఆయన పక్కన బల్లెపోటు పొడిపించుకున్నాడు. ఈ శిరస్సుతో చేయకూడని ఆలోచనలు, చూడకూడని చూపులు, వినకూడని మాటల ద్వారా ఈ శిరస్సుతో చేసిన పాపానికి ఆయన తలకు ముళ్ళకిరీటం పెట్టించుకున్నాడు. 39 కొరడా దెబ్బలు తిన్నాడు. నీ కొరకు నా కొరకు బాధ అనుభవించి ఆయన రక్తమంతా కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడినాడు. తిరిగి మూడో దినం మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. ప్రియులారా, నీకు నాకు అందరూ కూడా నిత్య జీవం జీవించడానికి మళ్ళీ ఈ లోకానికి రాబోతున్నాడు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారు. ఇంకా మీరు ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడే మన క్రిస్టియన్ కాలనీలో బేతనియా ప్రార్థన మందిరం ఉంటుంది. అక్కడ.